చూడు.
శ్రిత కమల కుచకుండల అమ్మో కుచకుండల అమ్మో కుచ నవారనుకున్నావా నా వేలనుకున్నావా? రాట కట్టి కొట్టించేయగల ఏదో నా కొడక దగ్గర. రే అప్పుడు ఇప్పుడు ఆ గుడి వీధిలో ఇరవై నాలుగో నెంబర్ ఇంటి సంగతి ఏం చేసావురా?
అడుగుదాం అనుకున్నానండి, అమ్మగారు ఆ ఇంటికి వచ్చారండి.
అమ్మో అమ్మగారు వస్తే అడగకూడదు. మరి ఆ గాంధీనగరంలో ముప్పై నాలుగో నెంబర్ ఇంటి సంగతి?
ఆవిడ సంగతే అడుగుదాం అనుకున్నానండి, దాని మొగుడు వచ్చాడండి.
అమ్మో మొగుడు వస్తే అడగకూడదు. చూడు, వాళ్ళ మొగుడు వల్ల మనకి, మన పళ్ళాల వల్ల వాళ్ళకి ఏ కష్టం రాకూడదు. అది మొదటి సూత్రం, తర్వాతే మన సుఖం. ఇందాకల్లా కాళ్ళు లాగా చంపేస్తాను యాదవా. కూర్చోకు. ఏయ్ ఏయ్ ఇలా లా. ఏయ్ ఎవడా నువ్వు? ఆసుపత్రి ముందు అనాథ పేషెంట్ లాగా నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు?
మోహిని గారు మీకు జాబ్ ఇచ్చారండి. బాబు గారు అంటే మీరేనా అండి?
బాబు గారు అంటే మామూలు బాబు గారు కాదు, అయ్యి బాబోయ్ గారు.
వెళ్ళు. రే ఇది పచ్చి ప్రేమలాకి రా, సందేహం లేదు. ప్రియ, రే మీ అమ్మగారు ఎక్కడున్నారా?
బంగళాకి ఆ పక్కన ఉన్నారండి.
ఆహా, అయితే ధైర్యంగా చదువుకోవచ్చు. ప్రియమైన బాబు గారికి. ఒరే అప్పుడు ఈ బాబు నేనే అంటారా?
కొంచెం ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
మీరు ప్రతిరోజు ఉదయాన్నే పరిగెడుతూ ఉంటే నా గుండెల్లో పూలరథం పరిగెడుతున్నట్టుగా ఉంది.
ఆహా ఆహా,
మీ అందం, మీ ఆరోగ్యం, మీ ఛాతీ
మరేం డౌట్ లేదండి, ఆ మోహిని మిమ్మల్నే లవ్ ఆడిందండి.
నా మనస్సు మీకేనాడో అంకితం చేశాను.
అయ్యి బాబోయ్, ఆపేయండి, ఇది నిఖార్సైన ప్రేమేనండి, ఇక ఆలస్యం చేయకండి, అసలే రోజులు బాగాలేవు.
ఒరే nineteen forty two forty three forty ఫోర్లో అమ్మాయిలు.
బాబు వాళ్ళందరూ ఇప్పుడు అమ్మమ్మలు అయిపోయి ఉంటారు. ముందు ఈ పిల్ల సంగతి చూడండి, లేకపోతే ఈమెకి ఫిఫ్టీ ఫైవ్ వచ్చేస్తాయి.
ఒరేయ్, ఈ విషయం అమ్మగారికి తెలియకుండా కాపాడే బాధ్యత నీది.
చిత్తం.
తెలిసిందంటే నేను చంపేస్తాను.
ఈ శుభ సందర్భంలో
నోటితో చెప్పు అదవా, అర్థమైంది. ఒరే అప్పుడు ఇబ్బంది లేకుండా వచ్చేసాను రా. నేను వెళ్ళిపోయి వెళ్ళిపో.
అలా వెళ్ళిపోవడానికి రూల్స్ ఒప్పుకోవండి, మీతో పాటే నేనును.
భోంచేసేటప్పుడు పక్కనుండు, రెండు ముద్దలాడతాను తిను. బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు నాతో రా, రెండు చెంబులు ఇస్తాను పోసుకో. బీడీ కాల్చేటప్పుడు నా పక్కన కూర్చో, బీడీ ఇస్తాను కాల్చుకో. అంతేకాని ఇలాంటప్పుడు
అదెట్ట కుదురుద్దండి? మా చైర్మన్ గారు శృంగారం చేసుకునేటప్పుడు కౌన్సిలర్లు అందరూ కాపలా ఉండేవారండి, నేను కూడా పక్కనే ఉండేవాడిని అండి.
ఆ విషయం తెలిస్తే అప్పుడే ఉద్యోగం తీసేసేవాడిని, ఇప్పుడు తీసేస్తున్నాను. ఇంటికి పో యాదవా.
ఉద్యోగం తీసేస్తారా?
అమ్మగారు అమ్మగారు, భలే భలే విషయం, భలే భలే విషయం.
అబ్బబ్బా, ఇందాక చెప్పావు కదే.
అయ్యో, ఇది తాజా వార్తమ్మా, ఇప్పుడే విన్నాను. అబ్బా, నా గుండె పగిలిపోతుంది.
సరే త్వరగా చెప్పి వెళ్ళి కూరగాయలు తరుగు.
చెప్పనమ్మా, చెప్పలేను.
చెప్పకుండా ఎంతసేపు ఇలా చిందులు తొక్కుతావే?
అమ్మో, ఈ విషయం చెప్తే మీ కొంప కొల్లేరైపోతుందమ్మా.
చెప్పకపోతే నీ చెంప చెళ్ళు మంటుంది. చెప్పా.
అమ్మో చెప్పను. ఎదురింటి మోహిని అయ్యగారికి ప్రేమలాగా రాసిందని చచ్చినా చెప్పను.
ప్రేమలేఖ?
అయ్యగారు కాలు జారటానికి మోహిని ఇంటికి వెళ్ళారని చెప్పనంటే చెప్పను, చచ్చినా చెప్పను.
Tea tea tea.
వచ్చారా? అబ్బా, నాకు సిగ్గేస్తుందండి.
నాకు సిగ్గేస్తుంది.
మీ గొంతు ఏమిటి అలా ఉంది?
రొమాన్స్ లో దిగేటప్పుడు నా గొంతును రకరకాలుగా మార్చేస్తుంటాను, అది నా టెక్నిక్. డీటెయిల్స్ అడక్కు.
సర్లేండి, ముందు చేతిండి. మీరా?
ఎప్పుడు రావాలో ఎక్కడికి రాకర్లేదో తెలీదు. Useless fellow.
ఆ విషయం మీకు చెప్పాలనే అమ్మ నన్ను ఇక్కడ తీసుకొచ్చింది.
ఏమైనా అంగనాచి, నీకంటే పెద్ద ఆయన గౌరవం కూడా లేకుండా ప్రేమ వ్యవహారం నడిపితే ఆయన ఉత్తరాలు రాస్తావా?
నోర్మయ్, నేను ఉత్తరం రాసింది ఈ ముసలోడు కాదు, మీ అబ్బాయికి.
ఆ విషయం నాకు ముందే తెలుసు, అందుకే పరీక్ష పెడదామని వచ్చాను ఇక్కడికి.
ఆ భుజాల మీద చేతులు వేసుకుని పడగ్గడ్డాక పగడం పరీక్ష?
అది పరీక్షలో ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ జరగకుండా నువ్వు వచ్చేసావు, అది నీ తప్పు.
సర్లే పదండి.
ఏనో వాగు. ఇదిగో, ఎప్పుడు కొడుకులకు ఉత్తరాలు రాయకు, రాసిన తండ్రులకు అందనేవకు, అందరా కాపురాలు చెడగొట్టకు. అసలు నా సంగతి ఏమనుకుంటున్నావు? నేను నిప్పులాంటి మనిషిని, ఋష్యశృంగులాంటి వాడిని.
బా పదండి.
పద నాన్న.
నాకు పరిస్థితి అంటే సీతాదేవితో సమానం.
గోల.
రోజు భగవద్గీత చదువుతాను. మోహిని ప్రేమించలేదు, పరీక్షించడానికి వెళ్ళాను, లక్షసార్లు చెప్పాను. ఏ నువ్వు నోరెత్తకు.
ఆ చాలు చాలే, లోపల పదండి.
ఇదిగో చెయ్యొదులు. ఏమిటే చిన్నపిల్లని అనుకున్నాడు నువ్వు?
అబ్బా రమ్మంటుంటే
ఏమిట్రా నీ ఉద్దేశం అసలు? తప్పు చేసిన ఖైదీని చూసినట్టు చూస్తాడు నువ్వు.
ఆ కళ్ళజోడు.
ఆ ఈ కళ్ళజోడు నీదే, పనిని మాత్రం అడక్కు. ఈ కారు ఎవరిది? ఈ కారు మరి రాయిగాడిది.
ఎవరండి?
రాయి, రే రాయి,
ఇక్కడరా ముసలి పెళ్లి కొడక,
ఎప్పుడొచ్చారా?
నువ్వు పెళ్లి కొడుకులా తయారయ్యా మోహినింటికి వెళ్ళావు, అప్పుడు వచ్చా.
నేను మోహిని ఇంటికి వెళ్ళింది ప్రేమించడానికి కాదు, పరీక్షించడానికని మరోసారి చెప్తున్నాను. డీటెయిల్స్ మీ అందరికీ అర్థం కాకపోతే మీ కర్మ.
చూడండి అన్నయ్య గారు, పెళ్లిడొచ్చిన కొడుకుని ఇంట్లో పెట్టుకుని కొత్త పెళ్లి కొడుకల్లి ఈయన వెర్రిమర్రి వేషాలు. మీరన్నా కాస్త గడ్డి పెట్టండి.
ఇలాంటి సమస్యలు మళ్ళీ రాకుండా ఉండాలంటే వెంటనే పెళ్లి చేయాలమ్మా.
నేను రెడీరా రాయి.
రాయిచ్చు కొడతాను ఏమనుకున్నావు? నేను మాట్లాడేది నీ కొడుకు పెళ్లి విషయం.
నేను మాట్లాడేది నా కొడుకు గురించి, అనవసరంగా రాయి వేస్ట్ చేయకు. నీ ఎరుకలో మంచి సంబంధం చూసి పెళ్లి చేయి.
చెప్పుతో కొడతాను ఈసారి. నేను మీ వాడికి సంబంధం చూడాలా? ఏం తమాషాగా ఉందా?
Nineteen forty two forty three forty four నుంచి మన ఫ్రెండ్స్ కనుక చొరవ తీసుకుని చెప్పాను. ఏమిటో వాడు సంబంధం చూస్తే తప్ప.
కుర్చీతో కొడతా మాట్లాడేవంటే.
డీటెయిల్స్ అర్థం కావటం లేదు. రాయితో ఎందుకు కొడుతున్నావు అర్థమైంది, చెప్పుతో ఎందుకు కొడుతున్నావు అర్థమైంది, కుర్చీతో ఎందుకు కొడుతున్నావు అర్థం కావటం లేదు.
వేధావా, పద్దెనిమిదేళ్ల నాడు నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని ఒక కూతురును కానీ అల్లారు ముద్దుగా పెంచి పెళ్ళెప్పుడు చేస్తావురా అని అడగడానికి నీ దగ్గరకు వస్తే వాడికి సంబంధం చూడమంటావా?
పద్దెనిమిదేళ్ల నాడు నా కోడల్ని కని పెళ్ళెప్పుడని అడగడం కోసం ఇప్పుడు వస్తావా? కుర్చీ గుచ్చు కొడతా.
ముహూర్తాలు పెట్టింది రానక్కర్లేదురా.
అంత పని చేసుకొచ్చేవాడినేలే, కూర్చో. కానీ ఈ కాలం కుర్రాళ్ళ సంగతి మనకు అర్థం కాదు కదా. అబ్బాయిని కూడా ఓ మాట అడిగి
ఆహా, నువ్వు అడుగు.
చూడు బాబు, నువ్వు అంటే ముహూర్తాలు పెట్టించుకొస్తా.
అలాగేనండి, కానీ ముందుగా అమ్మాయిని చూసి.
నో, నేను ఒప్పుకోను. పిల్లని చూసి నువ్వు చేసుకుంటే నన్ను నా ఫ్రెండ్ని అవమానించినట్టే. అంతగా కావాలంటే మొదట ఒప్పుకో, తర్వాత కావాలంటే పిల్లని చూసుకో.
ఒక్కసారి కూడా చూడకుండా ఎలానన్నా ఒప్పుకునేది?
నువ్వు పిల్లని చూస్తావా? లేచి నిలబడరా, నిలబడ. ఈ రాయిగా నెగదిగా చూడు, మరోసారి చూడు. నీకు నచ్చాడా? వీళ్ళలాగే ఉంటుంది పిల్ల.